ఒక ఊరిలో ఒక కోడిపుంజు, ఒక కోడిపెట్టే ఉండేవి. కోడిపుంజు, కోడిపెట్టే ఇద్దరు లవ్ చేసుకుంటారు. అప్పుడు కోడిపుంజు పెట్టెతో ఇలా అంటుంది.
I love you బంగారం.
నువ్వు రోజు నాకు I love you చెప్తావు కదా, నువ్వు నా గురించి ఏం చేస్తావు?
నీకోసం ఏమైనా చేస్తా బంగారం, ఏం చేయాలి చెప్పు.
నిజంగా ఏమైనా చేస్తావా నా కోసం?
చెప్పు బంగారం, నీకోసం నేను ఏమైనా చేయగలను, చెప్పు ఏం చేయాలో.
నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తే నువ్వు నా గురించి ఏమైనా చేస్తా అంటున్నావు కదా, నా కోసం రెండు గుడ్లు పెట్టు చూద్దాం.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.